అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా బందులు నిర్వహించే అవకాశం ఉందండి. అయితే ఇది అఫీషియల్ కాదు, నిర్వహించే అవకాశం ఉంది. ఎవరు చేస్తున్నారు, ఏమేం బంద్ అవుతాయి, ఏంటనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంది, అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time మన కరుణ్ గ్యాజెట్స్లో కొత్త కొత్త గ్యాజెట్స్ వచ్చినాయి, చూడండి, కొనుక్కోండి. పదివేల రూపాయలు గెలుచుకునే అవకాశం ఉంది. ఆ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ఉంది, చక్కగా చూడండి, పదివేలు గెలుచుకోండి. కొత్త కొత్త products వచ్చినాయి చూడండి. ఓకే, మనం కంటెంట్లోకి వస్తే రేపు ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్రాలు కాదు మొత్తం భారతదేశ వ్యాప్తంగా బంద్ ఎందుకు కాబోతుంది? స్కూళ్ళు, కాలేజీలు, బ్యాంకులు, బస్సులు, ప్రభుత్వ ఆఫీసులు, ప్రైవేట్ ఆఫీసులు కూడా బంద్ కాబోతుంది. ఎందుకనంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లారీ ఓనర్స్ అసోసియేషన్స్ ఎవరైతే ఉన్నారో వారు రేపు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకు పిలుపునిచ్చారంటే లారీల యొక్క ఫిట్నెస్ మీద ప్రభుత్వం అయితే ఛార్జెస్ అనేది పెంచడం జరిగింది. పదకొండు లేదా పదిహేను సంవత్సరాల పైబడిన ఏవైతే గూడ్స్ మోసేటువంటి వెహికల్స్ ఉంటాయో, అది లారీ కానీ, ఐసర్ కానీ, మినీ వ్యాన్ కానీ, ఏదైనా కానీ పది నుంచి పదకొండు, పదకొండు నుంచి పదిహేను సంవత్సరాలు పైబడిన ఏవైతే బళ్ళు ఉంటాయో, బిఎస్ సిక్స్ వాహనాలు కానీ ఉంటాయో వాటికి అధిక మొత్తంలో ట్యాక్స్ చెల్లించి వాటిని రోడ్ల మీద నడవడానికి అవకాశం ఇస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీంతో లారీ ఓనర్స్ అసోసియేషన్స్ అయితే రేపు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అంటే వారు నడి రోడ్డు మీద ఉన్న లారీలు ఉన్న పలంగా ఆపేస్తారు, ఎటువంటి ట్రేడు చేయరు, ఎటువంటి ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ వారు చేయడానికి ఉండదు. లారీలన్నీ ఆపుకుని కూర్చుంటారు. అయితే వాళ్ళు పక్కకెట్టుకు ఆపుకుని కూర్చుంటారా, లేకపోతే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తారా ఆ రైతుల్లాగా అనేది అయితే తెలియాల్సి ఉంది. సో రేపు ఒకవేళ బంద్ చేస్తే రోడ్లు నిర్బంధించే అవకాశం ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, ఉద్యోగానికి వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉద్యోగానికి వెళ్ళేవారు పెద్దవాళ్ళు ఉంటారు కానీ వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే అవకాశం ఉంది. లేదా మొత్తానికి లారీలన్నీ, వ్యాన్లన్నీ, ఎక్స్పోర్ట్ ఏవైతే గూడ్స్ మోసుకెళ్తే ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి బంద్కైతే స్వతహాగా రావడం జరుగుతుంది. ప్రభుత్వం దీని మీద వెనక్కి తీసుకు తీసుకోవాలి. ఇండిగో ఫ్లైట్ నిమిత్తం ఒక సంవత్సరం వెనక్కి తీసుకుంది కదా, అలాగే ఈ లారీ గూడ్స్ మీద పెంచినటువంటి ట్యాక్స్, ఫిట్నెస్ ఛార్జెస్ అనేది కూడా వెనక్కి తీసుకోవాలని అయితే వీళ్ళు పట్టుబట్టడం జరుగుతుంది. అయితే రేపు కానీ తీసుకోకపోతే, లేదా ఈ నైట్లో కానీ ఏదైనా గవర్నమెంట్ టీవీ ముఖంగా ఏదైనా ప్రకటన చేయకపోతే వారు ఈ బంద్కి అయితే పిలుపునివ్వడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా రేపు బంద్ ఉంటుందా, స్కూళ్ళు కాలేజ్ బంద్ అవుతుంది చూడాల్సి ఉంది. అప్డేట్ రాగానే వీడియో చేస్తాం. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వెనకాల కొత్త గ్యాజెట్స్ వచ్చినాయి చూసుకోండి. మీకు ప్రతిరోజు కొత్త గ్యాజెట్స్ నేను చూపిస్తాను. డిస్క్రిప్షన్ లింక్ ఉంది, పదివేలు గెలుచుకోండి. మీ ఇంటి వద్దకే గ్యాజెట్స్ పంపుతాం, పార్సిల్స్ కూడా చేస్తాం. Thank you.